Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, మా తోటలో అంటే నేను పోయించినటువంటి పూలనైతే ఈరోజు మీకు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి వీడియోలన్నీ నేను ఎడిట్ చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకొని ఇలాంటి మంచి మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ పెంచుకుంటారనేటువంటి ఒక చిన్న ఉద్దేశం. అదొకటి. నా దగ్గర ఉన్నటువంటి ఫ్లవర్ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేసేది ఎందుకంటే అందులో మీకు ఏవి నచ్చినాయి ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని, ఆ తర్వాత మీకు కొంచెం బాగుంటుందన్నమాట చూడటానికి కూడా వీడియో చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకోసం ఈరోజైతే ఎస్పెషల్లీ నేను వెతికి మరీ తీసుకొని నా ఫోన్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా వెతికి ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఆ తర్వాత మీకు ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్స్ అనేవి నాకు షేర్ చేస్తారని కోరుకుంటూ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు